Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మేము యాక్ట్ చేస్తున్నప్పుడు బేసిక్‌గా సినిమాల్లో ఎంత పెద్ద పెద్ద క్యారెక్టర్‌లు చేస్తామో తెలీదు కానీ ఇక్కడ మాత్రం యాక్ట్ చేస్తున్నప్పుడు మాకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఉంటది.
హ్మ్.
హ్మ్.
అది ఇక్కడ ఒకటి తీర్ ఇక్కడ ఒక అది ఒకవేళ కంప్లీట్‌గా ఏది యాక్ట్ చేయలేదనుకోండి, అట్లాంటిది ఏమన్నా వస్తదేమో.
హ్మ్. ఓకే.
ఇక్కడ మేము కంప్లీట్‌గా యాక్ట్ చేస్తున్నాం కదా! ఆ హ్యాపీనెస్ ఉంటది.
హ్మ్.
ప్లస్ మీరన్నట్టు ప్రతి ఒక్కళ్ళకి అవకాశం వస్తది.
అవును. దానికో టైం గూడా రావాలి.
ఆ! మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి.
చేస్తూ ఉండాలి.
ఇప్పుడు మాది చూసి మా బా వీళ్ళకి
కానీ మీలో హండ్రెడ్ పర్సెంట్ టాలెంట్ ఉంటే ఖచ్చితంగా అవకాశం వచ్చిద్ది.
యెస్. ఆ టైం వస్తది.
రాకుండా అయితే ఉండదు.
హ్మ్.
మే అందులో మెయిన్ ఎగ్జాంపుల్ మనకు ఫస్ట్ నుంచి కనపడేది చిరంజీవి సారే.
సందర్భం రావాలంతే.
హ్మ్.
హ్మ్.
ఆయన హార్డ్ వర్కే ఆయన్ని ఆ లెవెల్‌కి తీసుకెళ్ళింది. అలా నిజంగా టాలెంట్ ఉంటే దానికి తగ్గ అవకాశాలు వస్తానే ఉంటాయి.
ఇప్పుడు నేను
హ్మ్.
సూట్ అయినవి.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు నాకు కొన్ని సూట్ కాలేదనుకోండి, అవి నేను చేసినా వేస్ట్.
హ్మ్. హ్మ్.
సూట్ అయినవి నాకు తగినవి వస్తానే టైంకి ఆ టైంకి వస్తాయి.
ఇప్పుడు రీసెంట్‌గా నేను అరేబియన్ కాడెళ్ళి చేశా సత్యదేవ్ గారితోటి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ క్యారెక్టర్‌కి మీరే బావుంటారని డైరెక్టర్ సూర్ సూర్యకుమార్ గారు ఆహ్, వన్ ఇయర్ బ్యాకే చెప్పారు నాకు. ఆ క్యారెక్టర్ వన్ ఇయర్ తర్వాత కూడా ఆ క్యారెక్టర్ నన్నే పిలిచి చేయించారు.
ఓకే.
సో, అది ఆల్మోస్ట్ ఒక ఫార్టీ, ఫార్టీ ఫైవ్ డేస్ చేసాం.
హ్మ్.
సత్యదేవ్ గారంటే ఎలాంటి యాక్టర్?
అవును.
ఆయనతో పాటు చెయ్యాలి అంటే మీరన్నట్టు ఒక అవకాశం ఆహ్, రాలేదని ఫీలింగ్ అని ఇది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆహ్, వాళ్ళు ట్రస్ట్ చేశారు. ఆ క్యారెక్టర్ రావాలి, ఆ టైం రావాలి, ఆ క్యారెక్టర్‌కి ఈయన సెట్ అవుతాడు అనుకుంటే దాన్ని ఎవరు ఆపలేరు.
ఓకే. హ్మ్. అది. మీది అంటే మాత్రం
హుహు.
ఎవ్వరు ఆపలేరు దాన్ని.
హ్మ్.
ఎవరు ఆపలేరు. కానీ ఇండస్ట్రీ అనగానే ఒక నెగెటివ్ ఉన్ అనుకుంటారు కదా!
ఏదో అనుకుంటారు అంతేనా, ఏం
ఇప్పుడు
వెంటనే.
ఉండదు.
అనుకుంటారు. పెద్ద పెద్ద సినిమాలు గూడా మాకెందుకు అవకాశం అంటే వాళ్ళకుండే ఇష్యూస్ వాళ్ళకుంటాయి.
యెస్.
వాళ్ళు మార్కెటింగో ఏదో సంథింగ్ ఇష్యూస్ ఉంటానే ఉంటాయి.
ఉంటాయి.
ఎవరి సైడ్ ఎవరికుండేవి వాళ్ళకుంటాయి గదండీ.
ఏం లేదండి. మనది మనం పెంచుకుంటూ వెళ్తే ఆటోమేటిక్‌గా
ఆ! అంతే. అంటే ఇప్పుడు మనం ఆ స్థాయికి రీచ్ అవ్వాలంటే మనం ఎంత కష్టపడుతున్నాం అనేది ఇంపార్టెంట్ గదా! ఇప్పుడు వాళ్ళ దృష్టిని నేను ఆకర్షించాలంటే నా యాక్టింగ్‌లో ఇంకెంత పవర్‌ఫుల్‌నెస్ ఉండాలి, నేనెంత డెడికేటెడ్‌గా ఉండాలి, అవన్నీ ఉన్న రోజు ఆళ్ళే పిలుస్తారు.
Positive mindset. అంటే మిగతా వాళ్ళందరూ ఏంటంటే ఆఫర్స్ రావట్లేదు.
<chuckles>
హ్మ్.
మనకెంత చేస్తున్న అవకాశం లేకుండా పోయింది.
<clears throat> దానికోసమే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది.
నెపో కిడ్స్ అయితే వాళ్ళకొచ్చేస్తాయి వెంటనే.
సోషల్ మీడియా ఎంత మందిని బయటికి తీసుకొచ్చింది.
హ్మ్.
సోషల్ మీడియా ఏమి ఆ!
నిజం చెప్పాలంటే ఒక డైలాగ్ నాకు బాగా ఇన్‌స్పైర్ చేసిన డైలాగు ఆహ్, 'శ్రీమంతుడు' సినిమాలో ఆహ్, మహేష్ బాబు గారంటారు.
హ్మ్.
అదేదో కొరటాల శివ గారు రాశారు. Dialogue excellent dialogue. ఏది ఆవిడ ఆహ్, మినిస్టర్ గారిని కలవడానికెళ్ళిన తర్వాత మినిస్టర్‌ని కలవక ముందు భార్యనిని, వాళ్ళ డాటర్‌ని కలుస్తారు.
హ్మ్. అవును.
భార్యని కలిసినప్పుడు ఏదో ఇష్యూ ఉంటే మహేష్ బాబు గారంటారు. హ్మ్. ఇప్పుడు కూడా వాళ్ళు వీళ్ళు మీ గురించి చెప్పడం ఏంటండి? మీ గురించి మీరు చెప్పుకోండి.
హ్మ్.
హ్మ్. హ్మ్.
సింపుల్‌గా అంటారు కానీ ఆ డైలాగు నాకు వెరీ ఇంపాక్ట్ అండి. యెస్ అవును. మన గురించి మనం చెప్పుకోవడానికి ఇన్ని ఉన్నాయి అవకాశాలు.
హ్మ్. హ్మ్.
మనం చెప్పుకుందాం, మనం చెప్దాం.
హ్మ్. హ్మ్.
మనం ఏంటనేది మనం చెప్దాం. ఓకే. ఈ మెటీరియల్ ఉంది ఇక్కడ. దీన్ని మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు అనడానికి వాళ్ళకి ఒక అవకాశం ఉంది. మనం ప్రూవ్ చేసుకోవడానికి ఇన్ని అవకాశాలున్నాయి.
హ్మ్.
నిజంగా ఇంత మంచి ప్లాట్‌ఫార్మ్స్ ఉన్నందుకు ఎవరు బాధపడక్కర్లేదు.
హ్మ్.
దట్ దానివల్ల ఇంతకుముందంటే ఆహ్, యాక్టర్స్‌కి పాపం డబ్బులు లేక ఇబ్బంది పడిన సందర్భాలున్నాయి.
అవును.
ఇప్పుడు ఆ ప్రాబ్లమ్ కూడా లేదు.
అవును. ఇప్పుడు సోషల్ మీడియా అంటే దాన్ని యూజ్ చేసుకొని కూడా మనీ ఎ ఎర్న్
టాలెంట్ ఉంటే ఖచ్చితంగా వస్తుంది. హ్మ్.
ఎర్న్ చేసుకోవచ్చు.
చేయొచ్చు.
హ్మ్.
సో, మనకు రావట్లేదు అనుకోవడం వల్ల వాళ్ళే పాపం ఇబ్బంది పడతారు.
ఇబ్బందే లేదు.
హ్మ్.
హ్మ్.
మీరు ట్రై చేస్తూ ఉండండి.
ఎప్పుడు ఆహ్ యెస్. అంతే.
వచ్చేస్తాయి ఆటోమేటిక్‌గా.
అంతే.
మీది అన్న రోజు వచ్చేస్తది. <chuckles>
ఖచ్చితంగా వస్తది.
వచ్చేసిద్ది.
హ్మ్.
ఖచ్చితంగా.
మీరెందుకని మీరందరూ కలిసి ఒక సీరియల్ మా టీవీలోనో, ఈ టీవీలోనో, జెమినీలోనో ఏదో ఒక దాంట్లో పూర్తిగా టీమ్, టీమ్ సీరియల్‌లోకి ఎందుకెళ్ళట్లేదు?
అస్ ఆ! వచ్చినాయండి. అలాంటి అవకాశాలు కూడా వచ్చినియి. కాతే కుదరలేదు ఎందుకో. ఇది ఆహ్, ఈ Family Bandi అనేది ఎందుకో అలాగా సెట్ అయిపోయింది. పెద్ద ప్రొడక్షన్‌కెళ్ళి పెద్దగా చేయడానికి అంటే హ్మ్. మొత్తం కంప్లీట్‌గా అదొక సెటప్ అది.
హ్మ్.
మేమేంటి సినిమాలు చేస్తున్నాము. నేనేమో మూవీస్ రాస్తున్నాను. ఆహ్, సౌజన్య గారు ఆవిడకొచ్చే ఆఫర్స్ ఏవో ఆవిడ మేనేజ్ చేసుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు పెద్ద దాంట్లో చేసామంటే కంప్లీట్‌గా మనం డెడికేటెడ్‌గా చేయాలి.
అవును.
యెస్. ఇంకొకటి అంత నీడ్ ఉంది అంటే ఖచ్చితంగా చేస్తాం కూడా.
ఓకే.
హ్మ్.
చాలా మంది అడుగుతున్నారు కదా!
అవును.
సీరియల్స్‌లోకి వెళ్ళకండి మీరు. మీరు ఇదే చేయండి అని.
సీరియల్స్
<giggles>
<chuckles>
<giggles> బేసిక్‌గా పాపం చాలా ప్రొడక్షన్స్ అడిగినియండి. కుదరలేదంతే.
హ్మ్.
నాకు నాకు తెలిసి యాక్టింగు ఆహ్, ఒక కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఆ యాక్టింగ్, ఈ యాక్టింగ్ ఏవో డిఫరెన్స్ అనుకుంటారు.
హ్మ్.
చూసే ప్రేక్షకులు ఒకళ్ళే కదా! అని నా ఉద్దేశం.
ఓకే. అక్కడ చూసేది వాళ్ళే, ఇక్కడ చూసేది వాళ్ళే.
యెస్.
ఇంతకుముందు 'జబర్దస్త్', 'శ్రీదేవి డ్రామా కంపెనీ' ఇట్లాంటి షోస్‌లో కూడా కనిపించేవాళ్ళు మీరప్పుడు.
అవును.
హ్మ్. శ్రీ ఆహ్, కుమారి గారు
చేశానండి నేను.
అదే.
'జబర్దస్త్‌లో' చేశారు.
'జబర్దస్త్' చేశా, 'అదిరింది' ప్రోగ్రామ్ చేశాను.
హ్మ్.
హ్మ్.
ఎందుకిప్పుడు పూర్తిగా
అయిపోయినియి. అంటే స్టాప్ అయిపోయినాయి గదండీ.
హ్మ్.
హ్మ్.
ఉన్నప్పుడు అభి గారి టీమ్‌లో చేశా నేను. ద 'అదిరింది' ఏమో ధనరాజ్ గారి టీమ్‌లో చేశాను.
హ్మ్. ఓకే.
శ్రీదేవి డ్రామా కంపెనీ పిలిచారండి. గెస్ట్ టైప్‌లో
హ్మ్.
ఆ!
హ్మ్. హ్మ్.
చేద్దామని పిలిస్తే సరదాగా ఎళ్లి చేశా.
హ్మ్.
సరదాగెళ్ళొస్తారు గానీ, ఏ దేనికి పూర్తిగా అటు వెళ్ళిపోయే అవకాశాలయితే లేవు.
హుహు. అవకాశం వస్తే దాన్ని మనం ఎంతవరకు చేయగలం అని చేస్తాం.
మంచిది. హ్మ్. మంచి అవకాశం.
హ్మ్.
ఆ!
అది కంటిన్యూ అయితే కంటిన్యూ చేస్తాం. లేదు అనుకుంటే మనకి ఎటువైపు మనకి బాగా ఈజీగా మూవ్ అవ్వగలం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఏంటంటే సార్ ఆహ్, హ్మ్, Family Bandi అనేది మాకు ఒక రెస్పాన్సిబిలిటీ అయిపోయింది. అంటే
బాధ్యత.
ఆ!
బాధ్యత. ఎందుకంటే <laughs> ఇన్ని లక్షల మంది ప్రేక్షకులు వాళ్ళు వెయిట్ చేస్తారు.
ఇక్కడ ఇక్కడ పెట్టుకొని మోస్తున్నారా?
వాళ్ళు మన మీద ఇంత అభిమానం చూపిస్తున్నారనే రెస్పెక్ట్ మాకెప్పుడూ ఉంటది.
హ్మ్.
సో, దానికోసం ఒకటి మేము అలా కంటిన్యూ‌గా చేస్తా ఉంటాం. వీలైనంత వరకు అది స్టాప్ చేయకుండా ఉండడానికే ప్లాన్ చేస్తున్నాం.
ఎన్ని సంవత్సరాలైనా అదలా చేయాలంటే గూడా మీ టైము.
ఆ! నిజంగా వాళ్ళ సహకారం లేకపోతే ఇంత దూరం రాలేం కూడా.
ఆడవాళ్ళు నిజంగానే అమ్మో!
హ్మ్. వాళ్ళు చాలా డెడికేటెడ్‌గా అంత బాగా చేస్తారు.
<chuckles>
వెరీ హ్యాపీగాను.
ఇదే, ఇదే గదండీ. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అవకాశం ఏంటి మాకు ఇదే అవకాశం. దాన్నే మేము కొంచెం మంచిగా ఇది
హ్మ్.
హ్మ్.
చేయకపోతే ఆ!
పట్టుకొని ఎక్కాలి.
పట్టుకొని ఎక్కాలి.
సౌజన్య గారు మీకెప్పుడు ఇబ్బంది పడలేదా? అంటే ఈరోజు ఎట్లైనా షూట్‌కెళ్ళాల్సిందే, నాకు కుదరట్లేదు, లేకపోతే నాకిది ఇంట్రెస్ట్ లేదు, ఇప్పుడు పోవాలనిపించట్లేదు. ఇట్లాంటిది ఏదైనా ఒక రోజైనా ఉండిందా మీకు?
షూట్ గురించి కాదు కానీ ట్రావెలింగే నాకు కష్టం.
<giggles>
<laughs>
వర్షం పడినా, ట్రాఫిక్ ఉన్నా అదే చిరాకు.
హ్మ్.
మిగిలినదంతా బావుంటది.
మిగిలిందంతా షూట్‌కెళ్ళే ఎక్సైట్‌మెంట్ ఉంటుందా? ఆ! చెయ్యాలి గదా!
ఆ!
ఆ!
లేదండి.
లేదు.
చెప్పాలంటే మాకు నిజంగానే ఒకవేళ అలాంటి హెల్త్ ఇష్యూస్ గాని, ఆ రోజు బాగోపోతే ఇమ్మీడియేట్‌గా అసలు ఈరోజు షూట్ ఉంటే ఉదయం బాగోని రోజు కూడా ఉంది ఒక్కోసారి నాకు.
హ్మ్. ఓకే.
అప్పటికప్పుడు అడ్జస్ట్‌మెంట్సే ఇంకా మాట్లాడుకొని ఈ రోజు కాకపోతే రేపు చేద్దాం అని అట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏంటంటే మరి హ్మ్.
ఉండాలిగా. ఆ అడ్జస్ట్‌మెంట్ లేకపోతే ఒక టీమ్ ఇన్ని రోజులు ఎట్లా సర్వైవ్
హ్మ్. హ్మ్. అవును. ఆ!
హ్మ్.
అయ్యేది?
రీసెంట్‌గానే నాకు అసలు మార్నింగ్ ఈ రోజే షూటు.
ఓకే.
నిన్న అంతా డిస్కషన్ మార్నింగు అసలు నేను లేవలేకపోతున్నా. ఫీవరిష్‌గాను బాడీ పెయిన్స్ అన్నమాట.
హ్మ్.
అప్పటికప్పుడు ఆయన చేంజ్ చేశారు పాపం మరుసటి రోజుకి.
ఓకే.
హ్మ్.
నైస్. అలాంటివి ఉంటేనే గదా!
<clears throat>
ఆ! కొంచెం ప్రీవియస్ ప్లాన్ ఉంటది నాది.
హ్మ్.
హ్మ్.
ఎందుకంటే ఇది ఒక ఆహ్, ఇది నెక్స్ట్ వీక్ రిలీజ్ అవ్వాలంటే కొంచెం ప్రీవియస్‌గా ప్లాన్ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చినా వన్ డే మనం అడ్జస్ట్ చేయొచ్చు.
ఆపుకోవచ్చు.
హ్మ్. అడ్జస్ట్ చేయొచ్చు.
బయట మీకు ఇప్పటి వరకు అంటే జనాల్లోకెళ్ళినప్పుడు మరీ ఓవర్‌వెల్మింగ్‌గా దగ్గరకొచ్చేసి ఇష్టపడిపోయి మనల్ని మీరు భలే చేస్తారండి. మీరంటే నాకు చాలా ఇష్టమండి. ఇలా మీకొచ్చిన కామె కాంప్లిమెంట్స్ ఏమైనా ఉన్నాయా ఇప్పటిదాకా?
ఆ!
బావుంటాయి. అంటే అలా బాగా ఇది చేస్తారు.
ఆ!
రీసెంట్‌గా అయితే
దానికేదో ఇగో తనకేదో వచ్చినట్టుంది చెప్పు నాన్న.
<chuckles> మీరు కూడా చెప్దురు.
చెప్పురా చెప్పు. ఉండు. అహా! కాదు.
<laughs>
అదేదో చెప్పబోయింది పాపం తను.
అయ్యో!
<chuckles>
అవునా? చెప్పండి. చెప్పండి.
లేదు లేదు. చెప్పు చెప్పు.
హ్మ్.
హ్మ్.
అంటే జనరల్‌గా మామూలుగా గుర్తుపడతారు. ఈ మధ్య అయితే నేను ఒక్కోసారి బయటికెళ్ళేటప్పుడు మాస్క్ క్యారీ చేస్తున్నానన్నమాట.
ఓకే.
మాస్క్ క్యారీ చేసినా కూడా గుర్తుపడుతున్నారు.
హ్మ్.
గుర్తుపట్టి వేవ్ చేస్తారు. దగ్గరికొచ్చి మీరు ఫోటో కావాలంటారు. నేను అడుగుతాను.
హ్మ్.
మీరు మాస్క్ ఏసుకొని ఎలా గుర్తుపట్టారని? కళ్ళు చూసి గుర్తుపట్టామండి అంటారు.
<chuckles>
ఒకసారి మా ఇద్దరు మేమిద్దరం ఏదో షాప్‌కెళ్తే ఇది మాస్కేసుకొని నేనేసుకోలేదు.
ఆ!
నన్ను గుర్తుపట్టలేదు.
ఓకే. ఆ!
అంటే నేనెవరో అనుకున్నారు.
ఆ!
ఆ అమ్మాయి ఫ్యామిలీ బండిలో చేస్తుంది వైఫ్ క్యారెక్టర్ ఆవిడే కదా! అని.
<chuckles>
అవునన్ను. మీరు వాళ్ళ సిస్టర్ కదా! నేను నా నేను మిమ్మల్ని అనుకోలేదు అనుకున్నా.
<laughs>
మాస్క్ కాదు. ఒకసారయితే నేను ఫుల్ స్కార్ఫ్ కట్టుకున్నాను.
ఓకే.
ఫుల్ స్కార్ఫ్ కట్టుకుంటే ఒకాయన వేవ్ చేస్తున్నాడు హ్యాండ్.
హ్మ్.
అంటే స్కార్ఫ్ కట్టుకున్న ఐస్ చూసి కూడా గుర్తుపట్టే ఆ ఇదికి వచ్చేసారు.
అంటే ఐస్‌తో యాక్టింగ్ చేసే వాళ్ళకి <chuckles>
ఐస్, వాయిస్, వాయిస్ కూడా ఒకసారి అలాగే నేను మాస్క్ ఏసుకొని స్వీట్ షాప్‌లో మధురనగర్ స్వీట్ షాప్ వాయిస్ మాట్లాడంగాల్నే మీరు మీరు కదా అని చెప్పేసి.
<laughs> అబ్బబ్బబ్బబ్బా!
అలాగా.
మీకట్లుండవా అండి?
ఆ! ఉన్నాయండి.
ఉన్నాయా?
హ్మ్.
ఆ! నేను
చాలా.
ఆయనకి చాలా ఉంటాయిలెండి.
ఇందాకే చూసాను. లైవ్‌లో చూసాను యాక్చువల్లీ ఒకటి.
ఆ! పాపం ఆయన చూడండి ఆయన అలా, అలా చాలా ఉంటాయండి.
ఆ! వెంటనే వచ్చేసారు. మీ ఫ్యాన్స్ ఒక ఫోటో కావాలి.
వాళ్ళు
పాపం ఒకసారి ఆయన కార్ డ్రైవ్ చేసుకుంటూ ఎళ్తుంటే అద్దంలోంచి చూసి ఎవరో ఫాలో అయ్యి మరి
<laughs>
అవునా?
ఆ! ఉంటాయండి.
ఇలాంటి సిట్యుయేషన్ గూడా.
ఫ్యామిలీస్ బాగా రిలేట్ అవుతారు కదా!
కనెక్ట్ అయ్యారు. హ్మ్.
పాపం ఆ ఫ్యామిలీస్ పిల్లలు ఉన్నారు కార్‌లో. వాళ్ళు కూడా ఫాలో అయ్యి నేను ఆగిన చోట ఆగి మాట్లాడి ఆహ్, వెళ్ళే రోజులున్నాయి.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా మ్యారేజెస్‌కెళ్ళినప్పుడు బాగా ఎక్సైట్ అవుతారు.
అవునా?
హ్మ్.
శ్రీనివాస్ గారొచ్చారు.
హ్మ్. ఒకవేళ వా why వాళ్ళ వైఫ్ లేదు.
cinema షూటింగ్‌కి
హ్మ్.
నేను ఆయన ఉన్నాడనుకోండి ఎవరైనా హస్బెండ్ ఉన్నాడు. ఆ! మా ఆవిడ లేదండి ఇక్కడ.
ఆ!
ఒక్క వీడియో కాల్ చేస్తాను సార్.
ఒక్కొక్కసారి వీడియో కాల్
ఒక వీడియో
వీడియో కాల్
చేసేస్తారు.
కాల్ అంటే వాళ్ళకి అంతే <tsk> అది బాగా అంత ఇష్టం వాళ్ళకి.
చేస్తా. అవును.
హ్మ్.
మాట్లాడిచ్చడానికి, వాళ్ళని
అవును.
హ్మ్.
చూపించడానికి బాగా ఇష్టపడతారు.
సినిమా షూటింగ్‌కెళ్ళినప్పుడు కూడా యూనిట్‌లో వాళ్ళు మిగిలిన యూనిట్‌లో వాళ్ళు చూస్తా ఉంటారు గదండీ!
హ్మ్.
వాళ్ళు గూడా మేడం మీ వీడియోస్ బావుంటాయని.
అవునా?
మెయిన్ ఏంటంటే ఒక పర్సనల్ అ అటాచ్‌మెంట్. ఇప్పుడు పెద్ద పెద్ద స్టార్స్ వాళ్ళకుండే వాళ్ళకుండే రెస్పెక్ట్ వాళ్ళకుంటది.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే ఈళ్ళు మనోళ్ళే.
హ్మ్.
మా వాళ్ళు.
చేతిలో చేతిలో చెప్తారు కదా ఫోన్‌లో.
మనోళ్ళే. ఈళ్ళు మనోళ్ళే, మన ఇంట్లో వాళ్ళు అన్న ఫీలింగ్ వాళ్ళకి.
అది రావడం చాలా గొప్పండి.
ఆ!
స్టార్స్‌ని ఆహ్, అనుకోవచ్చు గానీ, దగ్గర అనుకున్న వాళ్ళని మాత్రం భలే ఇష్టంగా చూస్తారు.
హ్మ్. అలా ఆళ్ళకి బాగా ఇష్టం అన్నమాట.
హ్మ్.
అందువల్ల ఆళ్ళు ఫుల్‌గా ఇదవుతా ఉంటారు.
ఇన్వైట్ చేస్తారు గూడా. ఒకవేళ వాళ్ళ ఫంక్షన్స్ ఉంటే మీరు తప్పకుండా రండి మీకు వీలు కుదిరితే.
హ్మ్.
హ్మ్.
మా బా ఆ!
మా ఇంటికి లంచ్‌కి రండి, లేకపోతే డిన్నర్‌కి రండి అని.
రండి. ఆ!
ఓహ్!
మేముండేది వైజాగ్. మీరెప్పుడైనా వైజాగ్ వస్తే రండి త ఖచ్చితంగా. మేముండేది ఈ ఏరియా. మీరు ఒకవేళ వస్తే ఖచ్చితంగా రండి.
మీరెక్కడికెళ్ళినా హోటల్స్‌లో ఉండమలేదేమో. ఎవరో ఒకరి ఇంటికెళ్ళిపోయి
<chuckles>
ఆ!
ఉండొచ్చు.
అవును.
<laughs>
ఒక రకంగా అరే బ ఎక్కడికన్నా ఎళ్తే ఇక్కడికొస్తున్నాం అని చెప్పము బేసిక్‌గా అందుకోటి కారణం.
హ్మ్. ఆ! పిలిచేస్తారు అందరూ.
ఆహ్, పిలిచేస్తారని కాదు గానీ
హ్మ్.
హ్మ్.
వాళ్ళనెందుకు ఇబ్బంది పెట్టడం? వాళ్ళేదో అభిమానంతో పిలుస్తారు.
నిజంగా అడిగిన తర్వాత వెళ్ళకపోతే మాకు బాధే కదా!
బాగోదు.
అవును.
హ్మ్.